నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు కొన్ని మాటలు చెప్పుకుందాం. అట్లాగే ఒక స్టోరీ కూడా చెప్తాను. స్టోరీ చెప్పే ముందు కొన్ని విషయాలు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరికి పనికొచ్చే విషయాలు. మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా, కొంత సొమ్ము ఆస్తులుగా చేసుకున్నా అంతో ఎంతో కాస్త లిక్విడ్ క్యాష్గా మన దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వయసున్న వాళ్ళు బ్యాంకుకి పోయి తెచ్చుకోలేని పరిస్థితి ఉండొచ్చు. అంటే ఆ పరిస్థితులు ఎదుర్కొన్నప్పుడు సడన్గా మనకు డబ్బులు రా కావాలి, ఎవరో దగ్గరకు పోయి అడిగి ఇచ్చే రోజులు కాదు కదా ఇప్పట్లో. అంత సహాయం చేసే మనస్తత్వం చాలామందికి లేదు ఇప్పట్లో. కాబట్టి కాస్త కూస్తో మన దగ్గర కొంత పెట్టి పెట్టుకుని ఆ తర్వాత మిగతా ఆస్తులుగాను బ్యాంకులోను ఏదో వేసుకోవాలి. మరీ లక్షలు కాకపోయినా కొంతన్నా ముందు జాగ్రత్తగా అట్లా చేసుకోండి. ఇక వయసు అయిపోయిన వాళ్ళైతే కాస్త కూస్తో లిక్విడ్ క్యాష్గా పెట్టుకోండి. ఎందుకంటే మీకు అవసరమైనప్పుడు కనీసం మీ ఆరోగ్యం బాగలేదు అని కాదు, మీకు చిన్న వయసులో ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా సహాయం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు మీ పిల్లలకి ఏం తెలుసు వాళ్ళకి సహాయం చేయాలి అని. కాబట్టి మీరు సొంతంగా మీరు సహాయం చేసేదానికి వీలుంటుంది. కాబట్టి అంత ఎంతో మీ దగ్గర పెట్టి పెట్టుకుంటే, అంటే వాళ్ళకి తెలవకుండా ఇవ్వమని కాదు, మీరు స్వతంత్రంగా ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఈ విషయాలన్నీ చెప్తున్నాను. ఎందుకంటే మన దగ్గర ఉండే డబ్బు మనకు శాశ్వతం. మన పిల్లల మీద ఆధారపడి మనం ఏదో చాకేసాము, పెంచేసాము, వాళ్ళని గొప్పవాళ్ళని చేసేసాము అనుకుంటే రేపు ఒక రోజు వాళ్ళు మీరేం చేశారు అనే పరిస్థితి కూడా ఉన్నారు, ఎంత గొప్పవాళ్ళైనా కూడాను. కాబట్టి మీది అంటూ మీ దగ్గర ఉంచుకోండి. ఇక భార్యాభర్త ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళకి అసలు ఏ డోకా లేదు. ఎందుకంటే ఒకరికొకరు మాట్లాడుకుంటారు. భార్య మాటని భర్త సమర్థిస్తాడు, భర్త మాటని భార్య సమర్థిస్తుంది ఒక వయసు అయిపోయాక. ఎందుకంటే వాళ్ళల్లో కొంచెం అంతో ఎంతో అవగాహన వచ్చి ఉంటుంది కదా వయసు అయిపోయిన వాళ్ళకి. కాబట్టి ఇది మంచి ఇది చెడు అని తెలిసి ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఇక ఒంటరి వాళ్ళు ఉంటారు కదా, మగాళ్ళైనా ఆడవాళ్ళైనా, ఒక అక్క చెల్లెలకు అన్నదమ్ముడుకు సహాయం చేయాలని వాళ్ళకి అనిపించినా చేయలేని పరిస్థితిలో మీరుంటారు, ఉండి కూడా డబ్బు. అలాంటప్పుడు మీరు కాస్త కోస్త వాళ్ళకి సహాయం చేయడానికి మీది అంటూ మీ చేతిలో కాస్త డబ్బులు పెట్టుకుంటే అప్పుడు వాళ్ళని ఆదుకున్న వాళ్ళు అవుతారు, మీకు కూడాను ఆ రుణం తీర్చుకున్న పుణ్యం కూడా వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. ఇక స్టోరీలోకి పోతే మాధవి ఆఫీస్కి రెడీ అవుతుంది తొందర తొందరగా. అమ్మాయి పని అంతా చేసుకుని ఇంట్లో పని చేసుకుని, వాళ్ళ హస్బెండ్ కూడా జాబ్ చేస్తాడు, ఈ అమ్మాయి జాబ్ చేస్తుంది.
పిల్లలిద్దరికీ బాక్స్ కట్టి వాళ్ళకి పంపించేస్తుంది. టిఫిన్ చేసి వాళ్ళు తినేసి, ఇంట్లో పెద్ద ఆవిడ వయసు అయిపోయిన అత్తగారు ఉంటారు, ఆ అత్తగారికి కూడా పెట్టేసి ఆ అమ్మాయి హడావిడి, ఎంత చీకటితో లేసినా కూడాను హడావిడిగా ఆఫీస్కి పోవాల్సి వస్తుంది. ఇక అత్తయ్యకి చెప్పి, అత్తయ్య తలుపేసుకోండి అని చెప్పి వెళ్ళిపోద్ది. అత్తయ్య కూడా ఏం బాధ పెట్టదు ఆ అమ్మాయిని. అమ్మ నువ్వు తొందరగా ఆఫీస్కి వెళ్ళు, నేను నిదానంగా తింటాలే టిఫిన్ అని చెప్పేసి అత్తగారు కూడా పంపిస్తారు. ఇక భర్త రెడీగా స్కూటర్ ఆన్ చేసి పెట్టుకొని ఉంటాడు. ఆ బైక్ మీద ఎక్కేసి ఆ అమ్మాయి ఆఫీస్ దగ్గరికి పోద్ది. ఆఫీస్లో భర్త వదిలేసేసి తను ఆఫీస్లోకి వెళ్ళిపోద్ది. ఇట్లా ప్రతిరోజు రొటీన్ తన వరకు. ఇలా ఉండే సమయంలో పని మనిషి ఉంటుంది కదా, ఆ పని మనిషి ఒక రోజు కనుక డుమ్మా కొట్టిందంటే ఇక పని అంతా అమ్మాయికి చుక్కలు కనిపిస్తాయి. ఇంట్లో పని చేసుకోవాలి, ఆఫీస్లో పని చేసుకోవాలా, అన్నీ చేసుకోవాలి. అట్లాగే జీవితం గడిచిపోతూ ఉంది. ఇట్లాగ పొద్దున్న లేచి రాత్రి దాకా ఎప్పుడు శ్రమే. ఇట్లా ఆఫీసులో పని చేసుకోవాలి, ఇలా ఇంట్లోనూ పని చేసుకోవాలి. వీళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత పని మనిషి వస్తుంది. ఆ పని మనిషి వచ్చి పని చేసినంతసేపు ఈమె దగ్గరుండి పని చేయించుకోవడం, తర్వాత పిల్లలు వస్తే పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళకి ఏమన్నా తినడానికి కావాలంటే అవి పెట్టడం, అంతవరకు ఆ పనులు చేస్తుంది. ఆ పెద్ద ఆమె కదా ఆమె, అంతవరకు ఆమె పనులు చేస్తుంది. ఇక ఈ అమ్మాయి ఇంటికి వచ్చినాక తర్వాత మిగతా పనులు వంట చేయడం అట్లాంటివి చేసుకుంటుంది. ఇక ఆ రోజు ఆఫీస్ నుంచి రాగానే ఆ శనివారం రోజు పని అమ్మాయి రాలేదు. ఎక్కడ పని అక్కడే ఉన్నాయి. అంట్లు అంటే ఆ గిన్నెలు అవన్నీ చూసి ఒక్కసారిగా గుండె జల్లుమంటది. అబ్బా ఇప్పుడు దాకా ఆఫీసులో అలసిపోయి వచ్చాను, ఈ పని మళ్ళా అంతా చేసుకోవాలి అనుకుంటూ రేపు ఎట్లా ఆదివారం కదా అనుకొని మనసు స్థిమితం చేసుకొని ఆ గిన్నెలన్నీ తోమి పెట్టేసుకొని ఇక రాత్రి అయిపోద్ది. పొద్దుపోయి పడుకొని నిద్రపోయి నిద్రలేచి ఆదివారం రోజు కాస్త తీరిగ్గా టిఫిన్ గిఫిన్ అన్నీ చేసుకొని, పిల్లలు కూడా ఇంట్లోనే ఉంటారు కదా, అలాంటి సమయంలో పొద్దున్నే పని పిల్ల వస్తుంది. పని అమ్మాయి వచ్చాక, ఏమే నిన్న రాలేదు పనికి, పని అంతా అట్లాగే ఉండిపోయింది అని అంటే ఆ పని మనిషి నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేసరికి అమ్మాయికి చిర్రెత్తుకు వస్తుంది. అంటే ఆఫీస్లో పని చేయాలి, ఇటు ఇంట్లో చేయాలి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త అత్తగారు, ఇన్ని పనులు ఉన్నాయి కదా. ఇక చిరాకు రాకేం చేస్తుంది, ఈ అమ్మాయి మా సమాధానం కూడా బాగాలేదు కదా, అందుకని కోపం వచ్చి లెక్క కట్టి డబ్బులు ఇచ్చి పంపించేస్తుంది. ఇచ్చి పంపించేసి వద్దులే ఇట్లాగే అలవాటు అయిపోద్ది చేసుకుంటా ఉంటేను, మనం ఆఫీసుకు పోయే ముందు ఏ పని చేసుకోవాలి, వచ్చాక ఏ పని చేసుకోవాలి అని లెక్క చేసుకుంటే మనము కరెక్ట్గా ఫాలో అయిపోవచ్చు. ఈ పని వాళ్ళని నమ్ముకుంటే కష్టము, వాళ్ళు కరెక్ట్గా వచ్చేది లేదు. ఎప్పుడో ఒకసారి మళ్ళా డుమ్మా కొట్టారనుకో, మళ్ళా మనకి ఆ రోజు పని తప్పదు. ఇక అత్తగారు చూస్తే అత్తగారికి కొంచెం చాదస్తం, అంటే తక్కువ కులం వాళ్ళు ఉండకూడదు అనని ఆమె అడిగి మరీ కులం అడిగి మరీ పనిలో పెట్టుకుంటుంది. ఇక ఈ పని మనిషి కులం గొప్పదైనా కానీ ఆ పని ఏమన్నా సరిగా చేస్తుందా? అప్పుడప్పుడు సెలవులు పెట్టద్ది, ఎప్పుడు పడితే అప్పుడు చెప్పకుండా చేయకుండా ఆగిపోద్ది, ఇలా చేస్తుంది. ఇక ఈ అమ్మాయి నిర్ణయించుకుంటుంది ఇట్లాగ మనమే చేసుకోవచ్చులే అని. కానీ ఒక వారం చేసేటప్పటికి ఆ అమ్మాయికి ఓపిక పోద్ది. ఈ వారం రోజుల్లో ఇటు ఇంట్లో ఇటు ఆఫీస్లో రెండు దగ్గరలో పనిచేసి అలసిపోయి ఇంకా తప్పదని ఆఫీసులో ఫ్రెండ్కి చెప్పొద్ది, ఒక పని అమ్మాయిని చూసి పెట్టమని. అట్లాగే ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా చెప్పి పెట్టద్ది, నాకు పని అమ్మాయి కావాలి చే ఇంట్లో పని చేయడానికి అని చెప్పుద్ది. అట్లాగే ఒకరోజు ఈ అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు ఒక అమ్మాయి వాకిట్లో వచ్చి నిలబడుద్ది. ఒక ముప్పై ఐదేళ్ళు నలభై ఏళ్ళు లోపల ఉంటుంది అనమాట. ఆ అమ్మాయి వచ్చి నిలబడి, అమ్మ పని ఉంటే ఇస్తారా అని నన్ను అడగద్ది. అంటే మా మా ఇంట్లో పని మనిషి లేదని ఎలా తెలుసు అంటే, ఆ చివరి ఇంటికి పోయి అడిగాను పని కావాలని, ఆమె చెప్పింది మీకు పని మనిషి కావాలని, అందుకనే వచ్చాను అని అంటే ఆ పేరు అన్నీ కనుక్కొని ఆ తర్వాత ఆ అమ్మాయిని ఇంట్లో పెట్టుకుంటుంది పనికి. వాళ్ళ అత్తగారికి కూడా చెప్పుద్ది. చెప్పాక ఆ అమ్మాయి వచ్చి పని చేయడానికి మొదలు పెట్టుద్ది. ఇక ఆ రోజు నుంచి ఆ అమ్మాయి దాదాపుగా ఒక ఇరవై ఒక నెల దాకా ఇంచుమించుగా బాగా పనిచేస్తుంది. ఇంట్లో పని ఎంత బాగా చేస్తుంది అంటే అద్దంలాగా ఇల్లుని చూసుకోవడం కానీ, ఆ గిన్నెలు తోమి పెట్టడం కానీ, పిల్లలు వస్తే పిల్లలకి వాళ్ళకి దగ్గరుండి అత్తగారికి కూడా పని లేకుండా మంచి చెడులు అన్నీ చూడడం కానీ, ఇక వాళ్ళు ఆడి పాడిన వస్తువులు ఉంటాయి కదా ఇల్లంతా చెల్లా చెదురుగా, అవన్నీ మళ్ళీ ఎక్కడ వస్తువులు అక్కడ సర్ది పెట్టడం స్కూల్కి వెళ్ళిపోగానే పిల్లలు, ఇలా ఆ అమ్మాయి ఇంటి మనిషిలాగే చాలా బాగా చేసుకుంటుంది ఇల్లు. ఇక ఇంట్లో ఏ బాధ లేదు. అత్తగారికి కూడా బాగా నచ్చేసింది అమ్మాయి. ఎందుకంటే ఆ అత్తకి కాళ్ళు నొప్పులు వచ్చినా కీళ్ళు నొప్పులు వచ్చినా ఆ మర్దం చేసేది ఆయిల్ పూసి. ఇక అత్తగారు కూడాను ఆ అమ్మాయి మీద బాగా ప్రేమ పెంచుకున్నారు పని అమ్మాయి మీద. ఇలా ఉండే సమయంలో ఒకరోజు ఆ అమ్మాయికి మాధవి వాళ్ళ ఫ్రెండు, వాళ్ళ చిన్ననాటి ఫ్రెండు వాళ్ళ ఇంటికి వస్తుంది. కాఫీ తెచ్చిస్తుంది ఈ పని అమ్మాయి వాళ్ళిద్దరికి. తెచ్చిచ్చినప్పుడు ఆ పక్కన అమ్మాయిని చూసి ఈ అమ్మాయి తొందర తొందరగా లోపలికి వెళ్ళిపోద్ది. ఏంది ఈ అమ్మాయిని చూడంగానే వెళ్ళిపోయింది అని అనుకున్నాక తర్వాత ఈ అమ్మాయి లోపలికి వెళ్ళిపోయాక ఆ అమ్మాయి చెప్పద్ది, మీ అత్తగారికి పట్టింపులు ఎక్కువ కదా, ఈ అమ్మాయిని పనిలో పెట్టుకున్నావే నువ్వు, ఆ అమ్మాయి కులం ఏంటో తెలుసా అని చెప్పి అంటది. ఏంటి అని అంటే అప్పుడు చెప్పుద్ది అనమాట, తక్కువ కులం వాళ్ళు అని. అప్పుడు ఈ అమ్మాయి అమ్మో అత్తగారికి తెలిసిందంటే ఇంకేమన్నా ఉందా అని భయపడద్ది. భయపడి నేను కూడాను ఈ పని ఈ అమ్మాయి ఫ్రెండ్ చెప్పుద్ది, నేను కూడాను ఆ అమ్మాయి కులం తెలిసి తర్వాత తీసేశాను పనిలో నుంచి అని చెప్పుద్ది. చెప్పాక ఈ అమ్మాయి అత్తగారు ఇంటే ఎట్లాగో పనిలోంచి తీసేస్తుందేమో, మళ్ళా నాకు మొదటికి వస్తుంది, అత్తగారికి ఏమో చేదస్తాము అని చెప్పి ఈ అమ్మాయి భయపడుతూ ఉంటుంది. ఒక్కరోజు రాదు పనికి, ఆ పని అమ్మాయి ఇంక రాదు. ఎలాగో తెలిసిపోయింది కదా ఆ అమ్మాయి చెప్పు ఉంటుంది కులం అని. ఈ అమ్మాయి పనికి రాకపోతే ఫోన్ చేసి అడగద్ది, ఏం లక్ష్మి పనికి రాలేదు అని అంటే, అమ్మ రమ్మంటారా అని అంటది. రా పనికి అని చెప్పని పిలుస్తుంది. అప్పుడు వచ్చాక అమ్మాయి భయంగా నిలబడి చెప్పుద్ది అనమాట, నా కులం ఇదమ్మా అని అంటే వాళ్ళ అత్తగారు కూడా చెప్తారు, నాకు తెలుసే మీరిద్దరు మాట్లాడుకుంటుంటే వాళ్ళ కోడలికి చెప్పద్ది, నువ్వు నీ ఫ్రెండ్ మాట్లాడుకుంటుంటే నాకు తెలుసు, ఆ అమ్మాయి చెప్పేదంతా విన్నాను నేను, కానీ ఇప్పటిదాకా కులం కులం అని చూశాను, కులం బాగుంది, ఏం చేసింది ఆ అమ్మాయి, ఏమన్నా సరిగా పనిచేస్తుందా, శుద్ధం ఉందా, శుద్ధం బద్ధం ఏమీ లేదు, కులంతో కులంతో శుద్ధం రాదు, ఏమీ రాదు, కులంతో పనే లేదు, మన శుభ్రతకి అన్నిటికీను వాళ్ళు చేసే గుణాలను బట్టి ఉంటుంది, వాళ్ళు చేసే పనులను బట్టి ఉంటుంది. అందుకని నాకు కూడా నువ్వు ఇప్పుడు మూఢనమ్మకం నుంచి పక్కకు వచ్చేసాను, లక్ష్మి బాగా పనిచేస్తుంది అని చెప్పుద్ది. అప్పుడు ఈ అమ్మాయి అడుగుద్ది, ఎందుకమ్మా ఏం చేస్తున్నావు ఏంది అంటే, అప్పుడు నా హస్బెండ్ అదే వాళ్ళ భర్త ఆటో తోలుతాడంట, ఆటో తోలి ఆ వచ్చిన డబ్బులతోటి తాగేస్తాడు, ఇంట్లో పిల్లలకి తిండికి కానీ చదువుకు కానీ డబ్బులు లేవు. అందుకని ఈ అమ్మాయి నేను పని చేసి అయినా సరే నా పిల్లల్ని బతికించుకోవాలని చెప్పని ఈ పనిలోకి వచ్చాను, ఆయన సరిగా ఉంటే నేను పని చేయను కదా అనని ఆ అమ్మాయి అంటదనమాట. ఈ అత్తగారు కూడాను మనసు మంచిగా చేసుకొని ఆ పిల్లకి ఇంకా మంచి చెడులు చెప్పడము, ఇక కోడలు ఏమన్నా డబ్బులు అమ్మాయికి ఎక్స్ట్రా ఇస్తున్నా, బట్టలు ఇస్తున్నా, పిల్లలు చదువుకునే బుక్స్ ఇస్తున్నా, ఈ అత్తగారు కూడా అడ్డు చెప్పకుండా మంచిగా ఒప్పుకునేది. ఇక కోడలు కూడాను అత్తగారిని చూసి భయపడాల్సిన పని లేదు కదా, ఇద్దరు అత్త కోడళ్ళు ఇద్దరు సఖ్యంగా ఉండి ఈరోజు ఇక కులాలు మతాలు ఏమీ లేదనుకుంటూ వాళ్ళు సంతోషంగా ఉండగలిగారు. కాబట్టి మన పనులకు కానీ మాటలకు కానీ దేనికి కూడాను కులాలు అడ్డు రావండి. ఈరోజు నేను ఈ కులాల గురించి ఎందుకు చెప్పాను అంటే ఈ పని మనిషి గురించి కాదు, మనం చాలా వరకు కులం కులం అనని దూరం పెడుతుంటాం. కులం ఎవరికి కూడబెట్టద్ది, కొంచెం కొంచెం మారుతూ వస్తున్నారులేండి, ఒక ముప్పై ఏళ్ళ నుంచి కూడా చిన్నగా మారుతూ వస్తున్నారు. కానీ కొంతమందికి మనసులో ఉండిపోయింది ఆ భావం. ఇంకా కూడా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ పెద్దవాళ్ళే కాదు పిల్లలు కూడాను ఈ రోజు కూడాను ఆడవాళ్ళు కూడాను పక్కనే ఆ తోకలు పెట్టుకుంటుంటారు. అందుకనే నేను ఈ మాట అంటున్నాను, పెట్టుకోకపోతే ఏమైంది, మన పేరుతో పిలుచుకుంటే ఏమైపోయింది. అందుకని నేను ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే కులం వచ్చి కూడిపెట్టదు, ఏదైనా గుణంతో మనం బాగుండాలి అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. అట్లాగే నేను చెప్పిన దాంట్లో ఏమైనా పొరపాటు ఉంటే నాకు కామెంట్ పెట్టండి, కామెంట్తో పాటు ఒక లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. ఉంటానండి.